Audio Jungle.
మేము పోరాటం చేస్తాం మీ రైతుల తరఫున అని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ, మరి మీరు కూడా మా పోరాటానికి మద్దతు తెలపాలి. మేము మీ కొరకే మాట్లాడుతున్నాం కాబట్టి, మేము అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము టైంకు కొనుగోలు చేసినాం. లారీలు లేకపోతే లారీలు ఎక్కడికెళ్ళో తీసుకొచ్చి పెట్టించినాం. జొన్నలు తీసుకుపోయినాం, వడ్లు తీసుకుపోయినాం, కందులు కొన్నాం, పెసర్లు కొన్నాం, మినుములు కొన్నాం, శనగలు కొన్నాం, మక్కలు కొన్నాం, జొన్నలు కొన్నాం, ఉల్లిగడ్డలు కొన్నాం, అన్నీ కూడా కొన్నాం. రైతుకి ఎక్కడ కూడా న్యాయ పైసా బాధ కలగనీయలేదు. రైతు బంధు కూడా ఎప్పుడైనా సరే జూన్ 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 మొదట్లో జూన్లోనే రైతు బంధు కూడా తీసుకున్నాం. ఇంకా ఈ జొన్నలు కూడా ఇది ఒకటి లిమిట్ పెట్టిండ్రు. మన సంగారెడ్డి జిల్లాకి ఇరవై మూడు వేల ఐదు వందల క్వింటాలు మాత్రమే తీసుకోవాలని లిమిట్ పెట్టిండ్రు. అవసరం పడితే జొన్నలు ఎక్కువ ఉంటే, ఇక్కడ రైతుల దగ్గర ఎక్కువ ఉంటే ఆ లిమిట్ని కూడా ఎత్తేసి రైతులు పండించిన ప్రతి ఒక్క గింజ కూడా కొనాలని చెప్పేసి నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కమిషన్లకు ఎగబడ్డలు తప్పించి ప్రజల ప్రయోజనాల గురించి అసలే మాట్లాడడం లేదు. వీళ్ళు రైతులకైతే ఈ జొన్నలు పోతలేవు, వడ్లు పోతలేవు, పైసలు వస్తలేవు, రైతు బంధు వస్తలేదు, రైతు బీమా కూడా క్యాన్సిల్ చేస్తామంటున్నారు. ఈ రకంగా అన్ని రకాలుగా రైతులకు అన్యాయం చేసుకుంటూ, బోనస్ ఇవ్వకుండా ఏది ఇవ్వకుండా రైతులకు అన్యాయం చేసుకుంటూ, మిగతా కూడా ప్రజ ప్రజలకు ఉపయోగపడే తాగునీరు మేము ఎన్నో రోజులు సెటప్ చేసిన తాగునీరు తాగునీరు కూడా పదిహేను
తాగునీరు వస్తలేవు సార్, పదిహేను రోజులు నీళ్ళు రాక
నీళ్ళు వస్తలేవు సార్.
పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు నీళ్ళు ఇవ్వని పరిస్థితి.
చెత్త బండ్లు వస్తలేవు.
అంటే అప్పుడు అక్కడ సింగూరులో నీళ్లు ఉన్నాయి, సింగూరులో మోటార్లు ఉన్నాయి, ఇక్కడ ట్యాంకులు కట్టించినాం.
నీళ్ళు రాక అయింది, చెత్త బండి లేదు ఊళ్ళో.
మేము అధికారం ఉన్నప్పుడు రోజు నీళ్ళు వచ్చినాయి. ఈరోజు పదిహేను రోజులకు ఒకసారి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో, దుర్భరమైన
చెత్త బండి కూడా లేదు సార్.
చెత్త బండ్లు వస్తలేవు.
పరిస్థితిలో ఈ ఎమ్మెల్యే, ఈ ఎంపీ, ఈ ప్రభుత్వం కూడా ఉందని చెప్పేసి ఈ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా కేవలం దేనికి ఎగబడ్డారు అంటే కమిషన్లకు ఎగబడ్డారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర ఎకరానికి రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నట. ఈ రోడ్ వేసే కాంట్రాక్టర్ల దగ్గర టెన్ పర్సెంట్ డిమాండ్ చేస్తున్నట. అట్లనే ఈ రైస్ మిల్లర్లకు మీరు ఎంత చదువుకుంటారు, ఎన్ని కంటే ఎన్ని కేజీలు లెక్క పెట్టుకుంటారో పెట్టుకోండి, మాకేమి ఇస్తారో రైతుకు రైతును ముంచండి, మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకి సతాయిస్తున్నట. ప్రతి రైతులకు ప్రతి మిల్లులో కూడా వాళ్ళకు కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నట. అప్పుడేమో మేము కష్టపడి ఇవన్నీ ఎస్టాబ్లిష్మెంట్ చేపించి ఈ రైతులకు ఆదుకుందామని చెప్పేసి ఇవన్నీ మంచిగా చేస్తే ఈరోజు అన్నీ కూడా వాళ్ళ డబ్బులు కాజేసే కొరకని రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఇప్పటికైనా మరి ఈ నాయకులు కూడా ఈ ప్రజా సమస్యలు, రైతుల సమస్యల గురించి స్పందించాలి. వాళ్ళు స్పందించకపోతే తప్పకుండా వాళ్ళ మెడలు వంచి, ప్రభుత్వం మెడలు వంచి ఇవన్నీ తీసుకునే కొరకని మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి రైతులకు ఎప్పటికి కూడా మా బీఆర్ఎస్ పార్టీ అండదండగా ఉంటుంది అన్ని రకాలుగా కూడా. కరెంటు విషయంలో కానీ, మీకు ఈ కొనుగోలు విషయంలో కానీ, అన్నిటి విషయంలో మీకు ఎప్పటికి కూడా సహకరిస్తాం. మేము తప్పకుండా ఆందోళన చేస్తాం, మిమ్మల్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి రైతులకు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ. భూపాలరెడ్డి గారు.